కడప జిల్లా Proddatur ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి బెదిరింపు వాయిస్ రికార్డ్ కలకలం రేపుతోంది. ప్రొద్దుటూరు మూడవ వార్డు కౌన్సిలర్ వెంకటలక్ష్మి భర్త రామాంజుల రెడ్డి కొన్ని నెలలుగా ఎమ్మెల్యేకు దూరంగా ఉంటున్నారు. నిన్న మూడవ వార్డులో ప్రచారానికి వెళ్లిన ఎమ్మెల్యే రాచమల్లు కౌన్సిలర్ ఇంటికి వెళ్లి బెదిరించినట్టు తెలుస్తోంది. వైసీపీకి రాజీనామా చేయకుండా టీడీపీలో చేరితే మీ కథ నేనే నేరుగా చూస్తానంటూ బెదిరించిన వాయిస్ రికార్డు బయటకొచ్చింది.
చేయమను
రేపు చేయమను ఎవరు
ఈరోజు రాజీనామా పత్రం ఇచ్చి చేయమను చేస్తారా అంటే
మళ్ళా మీ విషయంలో వాడు వీడి ఇంటికాడికి వచ్చేది కాదు, నేనే వస్తా. నువ్వు రాజీనామా చేయకుండా నువ్వు తెలుగుదేశం పార్టీలో తిరిగితే మీ ఇంటికాడికి నేను వస్తా చెప్పు వానికి. కాళ్ళు వాడు తెలుగుదేశం పార్టీలో తిరిగితే ఇదే మాట చెప్పు వానికి.
ఏం లెక్క రాజీనామా ఎక్కడన్నా
ఎక్కడికైనా ఉండను, వాని ఇష్టం.
రాజీనామా.
రేపే చేయమను.
రేపు చేయమను ఎవరు
ఈరోజు రాజీనామా పత్రం ఇచ్చి చేయమను చేస్తారా అంటే
మళ్ళా మీ విషయంలో వాడు వీడి ఇంటికాడికి వచ్చేది కాదు, నేనే వస్తా. నువ్వు రాజీనామా చేయకుండా నువ్వు తెలుగుదేశం పార్టీలో తిరిగితే మీ ఇంటికాడికి నేను వస్తా చెప్పు వానికి. కాళ్ళు వాడు తెలుగుదేశం పార్టీలో తిరిగితే ఇదే మాట చెప్పు వానికి.
ఏం లెక్క రాజీనామా ఎక్కడన్నా
ఎక్కడికైనా ఉండను, వాని ఇష్టం.
రాజీనామా.
రేపే చేయమను.
రేపు చేయమను ఎవరు
ఈరోజు రాజీనామా పత్రం ఇచ్చి చేయమను చేస్తారా అంటే
మళ్ళా మీ విషయంలో వాడు వీడి ఇంటికాడికి వచ్చేది కాదు, నేనే వస్తా. నువ్వు రాజీనామా చేయకుండా నువ్వు తెలుగుదేశం పార్టీలో తిరిగితే మీ ఇంటికాడికి నేను వస్తా చెప్పు వానికి. కాళ్ళు వాడు తెలుగుదేశం పార్టీలో తిరిగితే ఇదే మాట చెప్పు వానికి.
ఏం లెక్క రాజీనామా ఎక్కడన్నా
ఎక్కడికైనా ఉండను, వాని ఇష్టం.
రాజీనామా.
రేపే చేయమను.